ఈరోజు మనం శ్రీవాస్తు యంత్రం గురించి మాట్లాడుకుందామండి. చాలామంది అడుగుతున్నారు, ఇది డూప్లికేటా ఒరిజినలా, ఈ శ్రీవాస్తు యంత్రం మేము పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, ఎవరెవరు పెట్టుకోవాలి, ఎందుకోసం పెట్టుకోవాలని చాలామంది కాల్ చేస్తున్నారండి. ఇది అందరూ పెట్టుకోవచ్చండి. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో శ్రీవాస్తు యంత్రం ఉండవలసిందే. ఎందుకంటే ఇప్పుడు ఈ యంత్రం అనేది మనకు ట్రయాంగిల్ యంత్రం అంటారండి. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ ట్రయాంగిల్ యంత్రం అనేది మనకు వస్తూ ఉన్నది. ఇప్పుడు మనకు ఒక గురూజీ గారే చెప్పారని మనం అనుకుంటున్నాం. ఇప్పుడు మీకు తెలిసిపోయింది ఈ శ్రీవాస్తు యంత్రం. కానీ ఇది కొన్ని వందల లక్షల సంవత్సరాల క్రితం నుంచి ఈ యంత్రం అనేది వస్తున్నదండి, శ్రీవాస్తు యంత్రం. ఇది 9 పిరమిడ్ అంటారు దీన్ని. ఇది ట్రయాంగిల్ అంటే ఇట్లా పెడితే ఇది పిరమిడ్ అయిపోతుందండి. ఇట్లా మనకు ఇప్పుడు ఇది పిరమిడ్. పిరమిడ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకు వాస్తు దోషాలు ఉండవు, మనకు ఆత్మశాంతి మనశ్శాంతి అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ట్రయాంగిల్ పిరమిడ్ అంటారు దీన్ని. ఇట్లా ఉంటే పిరమిడ్ అంటారు, ఇట్లా ఉంటే ట్రయాంగిల్. ఇది శ్రీవాస్తు యంత్రం అంటారండి. ఈ శ్రీవాస్తు యంత్రం అనేది దీని బ్యాక్ సైడ్ మనకు 9 చక్రాలు వచ్చాయండి. చూడండి, మనకు బ్యాక్ సైడ్ అనేది 9 చక్రాలు ఉన్నాయి. అయితే ఇది ఎలా పెట్టాలి అంటే ఇక్కడ ఒక మేక్ కొట్టేది ఉంటుందండి. ఇక్కడ ఒక మనకు ఇది ఉంటుంది, దీనికి ఒక మేక్ కొట్టే రింగ్ ఇస్తాడు. ఇది మనం ప్రతి ఒక్కరు ఇలా మనం స్ట్రైట్గా ఇట్లా పెట్టుకోవచ్చు. మనం హాల్ ఎదురుగా పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, మీ వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు. మీకు వీధి పోటు ఉందనుకోండి, మీరు గుమ్మం బయట పెట్టుకోవచ్చు. ఆగ్నేయ మూల పెరిగిందనుకో ఆగ్నేయ మూలలో పెట్టండి, ఈశాన్య మూల పెరిగిందనుకో ఈశాన్య మూలలో పెట్టండి, నైరుతి మూల పెరిగిందనుకో నైరుతి మూల పెట్టేసండి. ఎక్కడ మీకు వాస్తు దోషం అనిపిస్తుంది, ఎక్కడి నుంచి మాకు వాస్తు అనేది ప్రభావం కనపడుతుంది అన్నప్పుడు మీరు అక్కడ ఒక చిన్న మేక్ కొట్టి పెట్టేసేయండి. మీరు ఎక్కువ ఆలోచించకండి. ఇది లక్షలు కోట్లు ఏం కాదండి, మామూలుగా మేము అతి తక్కువ ధరకే ఇస్తున్నామండి. ఇదేంటంటే మనకు అల్యూమినియం బ్రాస్ కోటింగ్ అండి. అల్యూమినియం బ్రాస్ కోటింగ్ బందోబస్తు ఉంటుంది, ఏ టెన్షన్ లేదు. కింద పడ్డా ఏం పడ్డా మనకు పగలదండి, చాలా బాగుంటుంది. అయితే మీరు ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి. గుడిసె ఉన్న వాళ్ళు పెట్టుకోవాలి, బిల్డింగ్ ఉన్న వాళ్ళు పెట్టుకోవాలి, హాస్పిటల్ ఉన్న వాళ్ళు పెట్టుకోవాలి, ఎవరైనా సరేనండి. ఒకసారి శ్రీవాస్తు యంత్రం పెట్టండి, మీకు ఒక 5-10 సంవత్సరాలు అలా అక్కడనే ఉంటుంది, ఎక్కడ పెడితే అక్కడనే ఉంటుంది. దాని దోషం ఏమైనా దోషం ఉంటే అది మనకు పనిచేస్తూ ఉంటుంది, అంతే. అంతేగాని ఇది పెట్టాము గురువుగారు అని దీని మీద మొత్తం ఫోకస్ పెట్టుకొని దాన్నే చూసుకుంటూ చూసుకుంటూ మీ జీవితం అనేది వేస్ట్ చేయకండి. యంత్రం పెట్టాము, శ్రీవాస్తు యంత్రం పెట్టాము, మనకు మంచి జరుగుతుంది, మన పిల్లలైనా ఎవరైనా చాలా బాగుంటారు అని పెట్టండి. అయితే మనకు ఇప్పుడు తెలియవలసిన విషయాలు ఏందో నేను ఇప్పుడు మీకు చెప్తానండి. అయితే మనకు వాస్తు దోషం అంటే చాలా డేంజర్. కొంతమంది వాస్తు చెప్పడానికి వచ్చిన వాళ్ళు కూడా మరణిస్తూ ఉంటారు. నేను చాలామంది చూశాను. అందుకనే నేను వాస్తు చెప్పడానికి పోను నేను. ఎందుకనంటే వాస్తు దోషం అనేది చాలా డేంజర్. ఎందుకంటే మనకు రాహు దోషం ఉన్నా, కేతు దోషం ఉన్నా, మనకు శని దోషం ఉన్నా, వీళ్ళు వాస్తు దోషం అన్నప్పుడు మనకు రాహు అనేది చాలా డేంజర్ అన్నట్టు. అయితే మనకు కొంతమంది ఇళ్ళల్లో వాస్తు దోషం ఉన్నది, నెగిటివ్ ఎనర్జీ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు <clears throat> వాళ్ళ ఫ్యాన్ ఖరాబ్ అవుతుంది, వాళ్ళ ఫ్యాన్ అనేది రిపేర్ అవుతుంది, వాళ్ళ ఫ్రిడ్జ్ అనేది ఖరాబ్ అవుతుంది, వాళ్ళ కూలర్ ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఏంది నిన్న తెచ్చాము ఎట్లేంది అనుకుంటాం మనం, ఏసీ ఖరాబ్ అవుతుంది. ఇట్లా మనకు అన్నీ వాళ్ళకు పాడైపోతూ ఉంటాయి, వాళ్ళు అర్థం చేసుకోరు. ఎందుకంటే ఇక్కడ వాస్తు దోషం అనేది ఉన్నట్టున్నది, అందుకనే ఇవన్నీ పోతున్నాయి అని వాళ్ళు అనుకోరు. మనం ఒక లైట్ పెట్టామనుకోండి, లైట్ అనేది ఎగిరిపోతుంది, ఫెయిల్ అయిపోతుంది. అది అప్పుడు మనకు అర్థం చేసుకోవాలి ఇక్కడ వాస్తు దోషం 100% ఉందని. కొంతమంది పిల్లలు వాస్తు దోషం ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఆ ఇళ్ళల్లో పోగానే వాళ్ళకి ఫీవర్ వస్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి అవుతూ ఉంటుంది. కొంతమందికి హెల్త్ బాగున్నదండి గురువుగారు, మేము ఇంటికి వచ్చాము, మాకు హెల్త్ పోయింది, మాకు షుగర్ వచ్చింది, మాకు బీపీ వచ్చింది, మాకు థైరాయిడ్ వచ్చింది, మా అమ్మకి క్యాన్సర్ వచ్చిందని చెప్తున్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ కొన్ని ఇల్లులు ఉంటాయి, వాళ్ళు అది ఏం చేస్తారంటే ఇప్పుడు మంచి ఇల్లు కట్టియాలని అది క్లీన్ చేసి మళ్ళీ వాళ్ళు శంకుస్థాపన చేయగానే వాళ్ళ అమ్మ చనిపోవడం, వాళ్ళ అయ్య చనిపోవడం, వాళ్ళ తండ్రి చనిపోవడం, వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఏదైనా ఒక జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ వాస్తు దోషాలండి. వాస్తు దోషాలు ఎప్పుడైతే మన మీద పడతాయో మన ఆరోగ్యాలు క్షీణిస్తాయి, మన ఇంట్లో ఏదైనా మృత్యు అనేది సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి వాస్తు దోషానికి ఇది ఒకటే కాదండి యంత్రం, మళ్ళీ ఇంకొక యంత్రం కూడా ఉంది, అది మత్స్యంత్రం అంటారండి. ఇంక ఇది మత్స్యంత్రం అనేది చాలా పవర్ఫుల్ అండి. ఈ మత్స్యంత్రం అనేది చాలా పవర్ఫుల్ అండి. ఇది మీ మత్స్యంత్రం అనేది 5 by 5 అంగుళాలు ఉంటుంది. పెద్దదైందనుకో మనకు 9 by 9 అంగుళాలు ఉంటాయండి. ఈ మనం కూడా పూజ చేసి మనం పంపిస్తాము. అయితే 41 రోజులు మనకు ఈ పూజ అయి ఉంటే మీ పేరు గోత్రాల మీద పూజ చేసి పంపిస్తామండి కావాల్సిన వాళ్ళకు. ఏంటంటే ఇది ఏంటంటే 5 మంది అయ్యగారులు కూర్చొని ఒక్కొక్క గుడి కాడ చేస్తారు. అప్పుడు మేమేంటంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం. ఎందుకంటే మన గురువులు ఉంటారు కదా, గురువుల కాడ తీసుకొని మనం మీకు మీ పేరు గోత్రాల మీద పూజ చేసి పంపిస్తాము. ఒకవేళ వీలున్న వాళ్ళు దీన్ని ఏంటంటే ఇది 5 by 5 అంగుళాల యంత్రం ఇల్లు కడతానప్పుడు భూమి లోపల పెడతారు, గోడలలో పెడతారు. ఒక 100 సంవత్సరాలు అయిందనుకోండి, ఆ ఇంటికి కూడా పునర్జన్మ మళ్ళీ కలగాలి అనుకున్నప్పుడు ఆ ఇంట్లలో గోడలు తోమి పెడతారు, ఈ గోడలలో పెడతారు, భూమిలలో పెడతారు, ఇది ఎక్కడైనా పెడతారు. లేదా ఒక ప్రేమ కట్టించుకొని మనం ఈశాన్య మూల పెట్టుకోవచ్చు, మనకి ఇష్టం ఉన్న కాడ హాల్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ వాస్తు యంత్రం దీని పేరు ఏంటంటే మత్స్య యంత్రం అంటారండి. ఈ మత్స్య యంత్రం కూడా చాలా పనిచేస్తాయి. రెండు యంత్రాలు చాలా పనిచేస్తాయి. మత్స్య యంత్రం అనేది ఇంకా పనిచేస్తుంది. ఇది భూమి లోపల పెడతారు, గోడ లోపల పెడతారు. మనకి లేనిది ఏంటంటే అన్ని బీజాక్షరాలు ఉంటాయి. లమ్ అనే అక్షరం ఉంటుంది, పైకి వస్తుంది. ఇది ఒక చాప ఆకారం అండి. వీళ్ళన్నీ అన్ని బీజాక్షరాలు ఉంటాయి. కాబట్టి ఈ మత్స్యంత్రం పెట్టడం వల్ల కూడా చాలా బాగుంటుందండి. మత్స్యంత్రం అనేది చిన్నది తీసుకోవచ్చు, పెద్దది తీసుకోవచ్చు. పెద్దది అయిందనుకోండి కొంచెం బాగుంటుంది. ఆ పెద్దది కూడా మీకు చూపిస్తానండి ఇప్పుడు. ఒక్క నిమిషం మీకు చూడండి, పెద్దది అనేది ఇలా ఉంటుంది, ఎంత పెద్దగా ఉంటుంది. ఇది కూడా మత్స్యంత్రం, చాలా పెద్దగా ఉంటుంది. ఈ వీడియోలో క్లారిటీ లేదండి. ఇవన్నీ కాదండి, మీకు ఏదన్నా యంత్రం కావాలన్నా, ఏదన్నా కావాలన్నా, శ్రీవాస్తు యంత్రం కావాలన్నా, మత్స్య యంత్రం కావాలన్నా మీరు మాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము. మీరు ఫోన్ చేసి ఫోన్పే చేసి మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ పెట్టండి, మీ ఇంటికి కొరియర్ చేస్తాము. నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి. మేమేం మీ డబ్బులు తీసుకొని మేము ఏం పారిపోము, చిచ్చాప్ పెట్టుకోము, ఏం పెట్టుకోము. ఇప్పుడు ఒక ఆమె వచ్చింది, శ్రీవాస్తు యంత్రం తీసుకొని గురుగారు డబ్బులు పంపిస్తే వాళ్ళు అటే పోతున్నారు అంటున్నారు. అమ్మ, మేము అనేది మీ డబ్బులు తీసుకొని మేము ఎటు పోమమ్మా, మన ఆఫీస్ ఉంది, మన అడ్రస్ ఉంది. నేను యూట్యూబ్ ఛానల్ని నమ్ముకున్నాను, ఇన్నే కూర్చున్నాను, ప్రతి ఒక్కరికి సేవ చేద్దాం అనుకున్నాను, సేవ చేస్తాను, సేవ చేయించుకోండి. అంతేగాని మీ 1000 రూపీస్, 2000, 3000 తీసుకొని నేను పారిపోతాను మాత్రం అనుకోకండి. ఎక్కడికి పోను, దానివల్ల నేను ఏమి చేయలేను, అది కూడా మీరు అర్థం చేసుకోండి. గురువుగారు మా 3000 తీసుకొని ఏం చేస్తాడు, ఏం చేయలేడు, అదొకటి గుర్తుంచుకోండి. నేను ఇక్కడ లక్షలు కోట్లు ఏం తీసుకుంటలేను, వేలల్లో ఉంటుంది కాబట్టి మీరు వేయండి. నా అడ్రస్ కావాలంటే అడ్రస్ ఇస్తానండి. బోడుప్పల్, మనం ఇక్కడ ఉప్పల్ మెట్రో స్టేషన్ కాడ దిగితే మనకు అక్కంచెలు మీరు ఒక రాపిడో బుక్ చేసుకొని కూడా రావచ్చు. మన బోడుప్పల్ అండి, బోడుప్పల్ న్యూ భవానీ నగర్. ఇక్కడ మన అభిరుచి హోటల్ ఆపోజిట్లోనే నా ఆఫీస్ ఉంది. ఆఫీస్కి రండి. జాతక చక్రాలు చూపించుకోవాలనుకున్న, ఏదైనా యంత్రాలు తీసుకోవాలనుకున్న రండి. మీకు ఏమైనా శ్వేత శుక్రరత్నాలు ఇంకేమైనా కావాలన్నా కూడా వచ్చి మీరు కలవండి. మీ ఇంకేదైనా ఉంటే రెమెడీస్ పరిహారం కూడా తీసుకొని వెళ్ళండి. ధన్యవాదాలండి.